ఈరోజు గణపతిని పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగిపోయి ఆనందంగా ఉంటారని భక్తుల నమ్మకం. వినాయక చవితి సందర్భంగా ఆ గజాననుడి జననం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేసి శివుణ్ణి మెప్పిస్తాడు. దాంతో శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని చెబుతాడు. అప్పుడు గజాసురుడు తనను ఎవ్వరూ వధించలేని శక్తినివ్వాలని, తన ఉదరంలోనే శివుడు నివసించాలని కోరుతాడు. ఇచ్చిన మాట ప్రకారం శివుడు ఆ కోరిక నెరవేరుస్తాడు. భర్త పరిస్థితి తెలిసి బాధపడిన పార్వతీదేవి తన పతిని విడిపించాలని విష్ణువును కోరుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు గంగిరెద్దును ఆడించే వేషంలో వెళ్ళి గజాసురుణ్ణి మెప్పించి శివుణ్ణి తీసుకుని కైలాసానికి బయలుదేరుతాడు. శివుడి రాక గురించి తెలుసుకున్న పార్వతి తన భర్తకు స్వాగతం పలికేందుకు సన్నాహాలు చేసుకుంటోంది. అయితే స్నానం కోసం ఉంచిన నలుగుపిండితో పరధ్యానంగా ఓ ప్రతిమ తయారు చేస్తుంది. ఆ ప్రతిమ చూడముచ్చటగా కనిపించడంతో తన తండ్రి పర్వతరాజు ఉపదేశించిన మంత్రాన్ని ఉపయోగించి ఆ ప్రతిమకు ప్రాణం పోస్తుంది. ముద్దుగా ఉన్న బాలుణ్ణి చూసి మురిసిపోతుంది. ఆ బాలుణ్ణి కాపలాగా ఉంచి పార్వతీదేవి స్నానానికి వెళుతుంది. అయితే అప్పుడే వచ్చిన శివుణ్ణి ఆ బాలుడు అడ్డగిస్తాడు. లోపలికి పోనివ్వనని నిలువరిస్తాడు. తన మందిరంలోకి తనను వెళ్ళనివ్వకపోవడంతో కోపోద్రిక్తుడవుతాడు శివుడు. అంతే, ఆ బాలుడి శిరస్సును ఖండిస్తాడు. బాలుడి అరుపు విన్న పార్వతీదేవి జరిగిన ఘోరాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. దీంతో శివుడు గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అని నామకరణం చేస్తాడు. సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుణ్ణి కోరుతారు. ఈ విషయంలో వినాయకుడికి కుమారస్వామికి పోటీ అవుతుంది. ముల్లోకాల్లోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యం లభిస్తుందని శివుడు చెబుతాడు. వినాయకుడు నారాయణ మంత్రంతో తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్లి మహిమాన్వితుడైన వినాయకుడికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు. వేటు న్యూస్ యూజర్లందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
గణపతయే నమః.